Hi hello నమస్తే, welcome to today tomorrow. తమిళ నటుడు robo Shankar బుల్లితెర షోల ద్వారా పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత నెమ్మదిగా సినిమాల్లో అతడికి అవకాశాలు వచ్చాయి. ప్రస్తుతం robo Shankar కోలీవుడ్ లో ప్రముఖ కమెడియన్ గా నటిస్తున్నాడు. మారి, వాయై మూడి పేశవం, విశ్వాసం, ఎలెన్ను వదుంటా వల్లైకారన్ లాంటి చిత్రాలతో robo Shankar పాపులర్ అయ్యాడు. ఆ మధ్యన robo Shankar కామెర్లు వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాడు. ఉన్న పలంగా చాలా బరువు తగ్గిపోయాడు. చాలా రోజుల చికిత్స తర్వాత robo Shankar కోలుకున్నాడు. అధికంగా మద్యం సేవించే అలవాటు ఉండడం వల్ల శంకర్ ఇలా కామెర్లకు గురైనట్లు తెలుస్తోంది. robo Shankar బాగా సన్నగా అవడంతో అతడి లుక్కి అభిమానులు షాక్ అయ్యారు. robo Shankar సతీమణి పేరు ప్రియాంక శంకర్. వీరికి ఇంద్రజ శంకర్ అనే కుమార్తె ఉంది. ఇంద్రజ శంకర్ కూడా కోలీవుడ్ లో నటిగా రాణిస్తోంది. ఆమె విజయ్ బిగిల్ చిత్రంలో ఫుట్బాల్ ప్లేయర్ గా నటించిన సంగతి తెలిసిందే. విశ్వక్ సేన్ పాగల్ చిత్రంలో ఒక పాటలో కూడా మెరిసింది. ఇప్పుడు ఆమె ఇరవై ఏళ్ల వయసులోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. తమిళనాట దర్శకుడిగా రాణిస్తున్న కార్తిక్ తో ఇంద్రజ శంకర్ వివాహం జరిగింది. ఇటీవల వైభవంగా వివాహ వేడుక జరిగింది. కాగా రీసెంట్ గా రిసెప్షన్ వేడుక నిర్వహించారు. వివాహానికి తక్కువ మంది సెలబ్రిటీలు హాజరు కాగా రిసెప్షన్ కి చాలా మంది సెలబ్రిటీలు సందడి చేశారు. కమల్ హాసన్, శివకార్తికేయన్ లాంటి సెలబ్రిటీలంతా రిసెప్షన్ కి హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అయితే రిసెప్షన్ వేడుకలో కొత్త పెళ్లి కొడుకు కార్తిక్ చేసిన పని తీవ్ర వివాదానికి కారణమయ్యింది. వేదికపై కార్తిక్ డాన్స్ చేస్తున్నాడు. ఈ క్రమంలో robo Shankar సతీమణి ప్రియాంక శంకర్ కూడా డాన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో కార్తిక్ తన అత్తగారు ప్రియాంకకి లిప్ కిస్ ఇచ్చాడు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అంతా దుమ్మెత్తిపోస్తున్నారు. అల్లుడు అత్తగారితో ఈ విధంగానైనా ప్రవర్తించేది అంటూ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. కమెడియన్ robo Shankar అల్లుడు కార్తిక్ చేసిన ఈ పని టాక్ ఆఫ్ the town గా మారింది. For more updates please subscribe today tomorrow channel.